హాయ్ అండి, Renuka వంటలకి స్వాగతం. ఈరోజు రెసిపీ దివాళీ స్పెషల్గా ఒక లడ్డు చేశానమాట. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు ఈ లడ్డు. ఎప్పుడైనా స్వీట్ తినాలనుకున్నా, ఏదన్నా స్పెషల్గా చాలా త్వరగా ఏదన్నా స్వీట్ చేయాలంటే ఇది సెలెక్ట్ చేసుకోండి. పాకంతో పని లేదు, చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. క్లియర్గా చూపిస్తాను. అదే బేసన్ లడ్డు. దీనికోసం ఒక కప్పు శనగపిండి తీసుకోండి. కప్పుకు నిండుగా తీసుకోవాలి పిండి. కొలత అనేది కరెక్ట్గా ఉంటేనే మనకి ఇక్కడ లడ్డు అనేది చక్కగా వస్తుంది. ఈ శనగపిండిని లో ఫ్లేమ్లో ఒక 5 నిమిషాల పాటు ఇలా పొడిపిండే కంటిన్యూగా కలుపుకుంటూ వేపుకోవాలి, లేదంటే అడుగంటే ప్రమాదం ఉంటుంది. ఇలా వేపుకున్న తర్వాత అరకప్పు నెయ్యి కరిగిన నెయ్యి కొలత తీసుకోండి. పేరుకున్న ముద్ద నెయ్యి కంటే కూడా కరిగిన నెయ్యి అయితే కొలత సరిగ్గా ఉంటుంది. కొంచెం ముద్ద నెయ్యి అయితే ఎక్కువ వస్తుందన్నమాట. ఈ నేతిని పిండిలో ఇలా కలిపేసుకోవాలి. కలిపినప్పుడు ఇదంతా నేతిని పీల్చుకొని మనకి పిండి ముద్దల్లాగా తయారైంది కదా. ఇక్కడ ఈ స్టెప్ చాలా ఇంపార్టెంటు. అదేంటంటే కంటిన్యూగా కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్ మీద 10 నిమిషాలు టైం పడుతుంది, బాగా వేపుకోవాలి. అసలు లడ్డూకి రుచినిచ్చేదే ఈ స్టెప్ అండి. దీనిలో పనల్లా ఇక్కడే అనమాట. సో ఇలా కంటిన్యూగా కలుపుతూ వేపుకుంటే మనకి ఇక్కడ నేతిని ఫస్ట్ పీల్ చేసుకుంది కదా, ఆ నేతిని అంతా కూడా రిలీజ్ చేస్తుంది. శనగపిండి నేతిలో బాగా వేగుతుంది, మంచి గోల్డెన్ కలర్లోకి మారుతుంది. చూడండి, స్టెప్ బై స్టెప్ మీకు చూపించాను. 10 నిమిషాలు మొత్తం వీడియో పెట్టడం కుదరదు కాబట్టి ఇలా స్టెప్ బై స్టెప్ చూపించాను అనమాట. చూడండి, ఇక్కడ నాకు 10 నిమిషాలు పట్టింది. చూడండి, శనగపిండిలో నెయ్యి మొత్తం పైకి తేలింది, బయటకు వచ్చేసింది. పిండి కూడా మంచి గోల్డెన్ కలర్లోకి ఫ్రై అయింది కదా. ఇలా ఫ్రై చేసుకొని స్టవ్ ఆపేసి, కడాయి వేడి ఉంటుంది కాబట్టి అప్పుడప్పుడు కలుపుకుంటూ ఒక 2 నిమిషాలు అలా కలపండి, అప్పుడు మాడిపోకుండా ఉంటుంది. దీనిలోకి స్వీట్ కోసం ముప్పావు కప్పు షుగరు, 3-4 ఇలాచీలను ఒక గ్రైండింగ్ జార్లో వేసుకొని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ పౌడర్ని ఆ శనగపిండి మిశ్రమంలో కలపాలి. అయితే వేడి మీద కలపొద్దండి. వేడి మీద కలిపినప్పుడు ఏమవుతుందంటే షుగర్ అంతా కరిగిపోయి మనకి ఇది లూజ్ అవుతుంది అనమాట. సో ఈ మిశ్రమం, శనగపిండి మిశ్రమం ఆరిపోయి, అంటే పూర్తిగా చల్లారన అవసరం లేదు, గోరువెచ్చగా ఉన్నప్పుడు ఈ షుగర్ పౌడర్ వేయండి. అలాగే కొన్ని జీడిపప్పు పలుకులు వేసాను నేను. సో వేసి ఇక కలిపేసుకోవాలన్నమాట. ఈ షుగర్ పౌడర్ వేసి కలిపినప్పుడు ఈ మిశ్రమం కొంచెం ముద్దగా మనకి లడ్డూ చేసుకోవడానికి కన్వీనియంట్గా తయారవుతుంది. అంతే అండి, ఇక్కడ మనం పాకం ఏమీ తయారు చేయని అవసరం లేదనమాట. సో చాలా సింపుల్గా ఈ బేసన్ లడ్డు అంటే శనగపిండి లడ్డు తయారు చేసుకోవచ్చు. నేతిలో శనగపిండి బాగా వేగుతుంది కాబట్టి చాలా చాలా రుచిగా ఉంటుంది. నోట్లో అట్లా పెట్టుకోగానే మధురమైన నేతి ఫ్లేవర్తో కమ్మగా అసలు కరిగిపోతుందండి, రుచి అమోఘంగా ఉంటుంది. చూడండి, ఇక్కడ మనకి పిండి ముద్దలాగా ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు దీని నుంచి మనకి మీడియం సైజ్గా మన ఇష్టం వచ్చిన సైజులో లడ్డూలు చేసుకోవడమే. లడ్డూలు కూడా చాలా షైనీగా సూపర్గా ఉంటాయన్నమాట, స్మూత్గా వస్తాయి. సో ఫ్రెండ్స్ చూసారు కదా, పాకంతో పని లేదు. నేను ఈ వీడియోలో చెప్పిన కొలత ప్రకారం ట్రై చేయండి, మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. నేను తీసుకున్న ఈ కొలతకి నాకు ఇన్ని లడ్డూలు అయ్యాయి. దీనిపైన ఏదన్నా సన్నగా తరిగిన పిస్తా కానీ బాదంతో కానీ గార్నిష్ చేసుకోండి, అట్రాక్టివ్గా ఉంటాయి. లడ్డూలు చూడండి చక్కగా షైనీగా ఉన్నాయి కదా. ఈ ఒకటి తుంచి చూపిస్తాను ఎట్లా వచ్చిందో చూసారు కదా. మీరు దివాళీకి తప్పకుండా ట్రై చేయండి. నచ్చిందా లైక్ చేయండి. Thank you.